హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to the P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. అబ్బాయికి ఇరవై ఐదు సంవత్సరాలు, అమ్మాయికి అమ్మాయి నెలను ఆంటీకి నలభై సంవత్సరాలు. అయితే వీళ్ళకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది. పాపం ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది. ఆ ఇన్స్టాగ్రామ్ పరిచయం కొంచెం ప్రేమగా మారింది. ఇది మళ్ళీ ఎక్కడో కాదండి జరిగింది, మన రాయలసీమలోని శ్రీకాళహస్తిలో, తిరుపతి దగ్గర శ్రీకాళహస్తిలోనే జరిగింది ఈ మధ్యకాలంలోనే, టూ త్రీ డేస్ బ్యాక్. ఇన్స్టాగ్రామ్లో పరిచయం, నలభై ఏళ్ళ ఆవిడకు ఇరవై ఐదు సంవత్సరాల అబ్బాయికి ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయింది. ఆ పరిచయం ప్రేమగా మారింది. ఆమె శ్రీకాళహస్తికి వచ్చింది, అతనితో కలిసింది, జీవనం కొనసాగించింది. అయితే అప్పటికి పెళ్లి చేసుకోలేదు. కానీ ఎందుకో మళ్ళా వెనుతిరిగి వాళ్ళ భర్తకాడికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మళ్ళా కొంతకాలానికి మళ్ళీ వచ్చింది. వచ్చిన తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకొని చక్కగా జీవనం కొనసాగిస్తున్నారు. అంటే పెళ్లి చేసుకున్న అంటే పెళ్లి చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి సమస్యలు స్టార్ట్ అవుతాయి, గొడవలు స్టార్ట్ అవుతాయి. కానీ ఇది విచిత్రమైన గొడవలు, విచిత్రమైన సమస్యలు అన్నమాట. పెళ్ళైన మరుక్షణం నుంచి ఇద్దరికి గొడవలు సహజంగా ఉన్నాయి. అయినా కానీ ఎలాగో పెళ్లి చేసుకున్నాం కదా, భరించి కాపురం చేయాలి అని ఆమె భయపడి, వయసు ఏమో తక్కువ, భయపడి ఎలాగో ఉండాలని ఆ అబ్బాయి, అందులో ఆ అబ్బాయి మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తున్నాడు. సరే, అయింది అయిపోయింది, బాగా జీవనం కొనసాగిస్తున్నారు. కానీ ఎగ్జాక్ట్గా వారం తర్వాత ఏం జరిగిందంటే, ఒక టిఫిన్ పెట్టిన చిచ్చు, ఆ టిఫిన్ అనేది ఇద్దరు నిండు ప్రాణాలను బలి తీసుకునింది. అంటే మీరు నమ్ముతారా? అంటే ఇక్కడ ఏదో అలా టిఫిన్ తిని చనిపోలేదండి, టిఫిన్ తిని చనిపోలేదు. ఆమె టిఫిన్ తింటూ తింటూ ఏదో కొంచెం మిగిలిచి కొంచెం మిగిలిచి పడేసిందని ఈ ఇరవై ఐదు సంవత్సరాల అబ్బాయిని పెళ్లి చేసుకునేది కదా, ఆ అబ్బాయి ఏదో మందలించాడని, ఎందుకు టిఫిన్ వేస్ట్ ఎందుకు చేస్తున్నావని మందలించాడని ఆమె ఆ మనస్పార్థంతో ఆత్మహత్య చేసుకునిందండి. ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. జస్ట్ టిఫిన్ వేస్ట్ ఎందుకు చేయడము అని మందలించాడని ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. సరే, మరి ఆమె చనిపోయింది కదా, ఈ అబ్బాయి ఎందుకు చనిపోయాడు అంటే, ఈ అబ్బాయి చిన్న వయసు, ఎక్కడ నా గురించి అందరికీ తెలిసిపోతుందో, ఎక్కడ నా గురించి అందరికీ తెలిసిపోతుందో అని భయంతో ఆ అబ్బాయి కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఇద్దరు చనిపోయారు. అంటే ఇక్కడ కారణం అస్సలు నాకైతే ఇక్కడ మెయిన్ ఒక కారణం అనేది కనిపించడం లేదు. కానీ ఒక నిండు ప్రాణాలు అయితే పోయాయి. వాళ్ళకు వాళ్ళు ప్రాణం తీసేసుకున్నారు. ఎందుకంటే ఒక పెద్ద సమస్యతో అయినా ప్రాణం తీసుకుంటే ఒక అర్థం ఉందండి. ఒక చిన్న పరిచయం, ఆ పరిచయం ప్రేమ ప్రేమ పెళ్ళిగా మారింది. ఆ పెళ్ళి ప్రాణం దాకా వచ్చింది. అంటే ఇరవై ఐదు సంవత్సరాల అబ్బాయి ఎక్కడ, నలభై ఏళ్ళ ఆమె ఎక్కడ, ఇవన్నీ కరెక్ట్ కాదు కదా. అంటే ఉన్నారు మామూలుగా అయితే చాలామంది అట్లా ఇరవై ఐదేళ్ళ వయసులో ఉన్న అబ్బాయిలు యాభై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుని కూడా ఏదో జీవనం సాగిస్తున్నారు. అది కూడా గుట్టు రట్టు కాకుండా బయటపడకుండా సాగిస్తున్నారు. కానీ ఈ ప్రాణాల దాకా రావడం అనేది అది కరెక్ట్ కాదు. దయచేసి ఎవరు అట్లా చేయొద్దు. ఇన్స్టాగ్రామ్లో కొంతమంది చాలా మందికి తెలియని వ్యక్తులతో పరిచయాలు ఉంటాయి, కానీ ఎంక్వైరీ చేసుకోండి, ఒకటికి మూడు సార్లు చెక్ చేసుకోండి. ఆ తర్వాత అంటే ఎట్లుందంటే ఈ కాలం జస్ట్ ఇన్స్టాగ్రామ్లో ఒక మెసేజ్, ఒక ఆడపిల్ల కానీ అబ్బాయికి అమ్మాయి ఏదో హాయ్ మెసేజ్ పెడతాను, ఏదో ఒక కంటిన్యూగా చాటింగ్ చేస్తూ ఉంటారు. కానీ జస్ట్ ఈ డీటెయిల్స్ అన్నీ కనుక్కోరు. అది ఎంత పెద్ద వయసు ఉన్న వాళ్ళైనా సరే ఏదో ప్రేమగా మార్చుకొని ఏదో అవసరం తీర్చేసుకొని వదిలేసి ఇట్లా ఉంటున్నారంటే, అంటే లేడీస్ కూడా అట్లే ఉంటున్నారు కొంతమంది, సహజము. దయచేసి ఇన్స్టాగ్రామ్లో మాత్రము అవి జెన్యున్ ప్రొఫైల్సా ఫేక్ ప్రొఫైల్సా తెలుసుకొని మెసేజ్ చేసుకోండి. దయచేసి మీ ప్రాణాల దాకా తెచ్చుకోవద్దు. ఎందుకంటే సోషల్ మీడియాలో చాలామంది మోస్ట్లీ ఫేక్ ప్రొఫైల్సే ఉంటాయండి. మోస్ట్లీ ఫేక్ ప్రొఫైల్సే ఉంటాయి. కాబట్టి అది జెన్యున్ ప్రొఫైలా ఫేక్ ప్రొఫైలా తెలుసుకొని ఆ తర్వాత మీరు ఏమన్నా మెసేజ్ చేయడం కానీ అట్లా చేసుకోండి. ఎందుకంటే మనం తెలిసిన వాళ్ళకే ఆల్రెడీ మెసేజ్ పెట్టుకుంటాం కానీ అన్నోన్ పర్సన్స్కి ఎవరికి మెసేజ్ చేయము.
ఎవరికి రిక్వెస్ట్ కూడా పెట్టము అన్నోన్ పర్సన్స్కి. కానీ కొంతమంది దూలతో దూరానందంతో పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు యాక్సెప్ట్ చేశారనుకో వాళ్ళతో ఏదో రిలేషన్ కంటిన్యూ చేసుకోవాలా, అవసరానికి వాడుకొని వదిలేయాలనే ఉద్దేశంతో చాలామంది ఉంటారు, ఉన్నారు కూడా. దయచేసి అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. సోషల్ మీడియాలో ఫ్రెండ్ రిక్వెస్ట్లు యాక్సెప్ట్ చేసేటప్పుడు జర జాగ్రత్తగా ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి. దయచేసి ఇటువంటి పిచ్చి పనులు చేయొద్దు, మీ ప్రాణాల దాకా తెచ్చుకోవద్దు. ఓకే, thank you అండి. Thank you for watching P R K Entertainment YouTube channel. Please subscribe and please support me.